Welcome to Raj News. B R S పార్టీలో ఎలాంటి పంచాయతీ లేదని మాజీ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. పార్టీ మారతారని జరుగుతున్న చిల్లా ప్రచారాన్ని బంద్ చేయాలని సూచించారు. పార్టీ మార్పుపై వచ్చే ఫేక్ ప్రచారాన్ని నమ్మొద్దని హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియాలో వచ్చిన వార్తలపై డీజీపీకి ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. కేటీఆర్ నాయకత్వంపై అనేక సార్లు తన అభిప్రాయాన్ని చెప్పారని, తమ పార్టీలో ఎలాంటి పంచాయతీ లేదన్నారు. కేటీఆర్ కు బీఆర్ఎస్ నాయకత్వ బాధ్యతలు అప్పగిస్తే స్వాగతిస్తారని, క్రమశిక్షణ గల కార్యకర్తగా కేసీఆర్ ఆదేశాలను తూచా తప్పక పాటిస్తారని క్లారిటీ ఇచ్చారు హరీష్ రావు.
ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త హరీష్ రావు అని చెప్పిన. కేటీఆర్ గారికి నాయకత్వం అప్పచెప్తే స్వాగతిస్తాను, డెఫినెట్గా I cooperate. ఒక ఒక కార్యకర్తగా హరీష్ రావు పార్టీ నిర్ణయాన్ని, కేసీఆర్ నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు. ఇది నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం చూపిస్తుంది. ఇరవై ఐదేళ్ల నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ గారి అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక కార్యకర్తగా హరీష్ రావు పనిచేసిండు, రేపు కూడా చేస్తాడు. My leader is K C R. Whatever K C R says, Harish Rao will follow it. That's all. Social మీడియాలో వచ్చిన వార్తల మీద ట్విట్టర్లో నేను అదే రోజు ఖండించిన ఒకటి. రెండు, చివరికి మా నాయకులు దాసోజు శ్రవణ్ గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చి, ఆ కంప్లైంట్ను కూడా నా ట్విట్టర్లో పోస్ట్ చేసి ఇటువంటి ఫేక్ ప్రచారం నమ్మొద్దని, తక్షణమే డీజీపీ గారు వీళ్ళ మీద విషయం కూడా మీ అందరికీ తెలిసిందే కదా. కేసీఆర్ గారు మా పార్టీ అధ్యక్షుడు, ఆయన యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త హరీష్ రావు అని చెప్పిన. కేటీఆర్ గారికి.
రైట్గా బీఆర్ఎస్ పార్టీలో ఎలాంటి పంచాయతీ లేదని మాజీ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. పార్టీ మారతారని జరుగుతున్న చిల్లర ప్రచారాన్ని బంద్ చేయాలని సూచించారు. పార్టీ మార్పై వచ్చే ఫేక్ ప్రచారాన్ని నమ్మొద్దని హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు,
ఎస్ చక్రి, కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ యొక్క మీడియా సమావేశంలో సంచలన వ్యాఖ్యలు మాజీ మంత్రి హరీష్ రావు చేశారు. బీఆర్ఎస్ పార్టీలో ఎటువంటి పంచాయతీ లేవు, కొందరు కావాలనే సోషల్ మీడియాలో తన పైన అనేక ఆరోపణలు సృష్టిస్తున్నారు, పార్టీ మారుతారని చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. సో దీన్ని ఇప్పటికే నేను ఎక్స్ వేదికగా ఖండించానని మాజీ మంత్రి హరీష్ రావు చెప్పారు. దీనిపైన ఇప్పటికే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాసోజు శ్రావణ్తో పాటుగా ఎర్రోళ్ల శ్రీనివాస్, మిగిలిన ఇతర నాయకులు పోలీసులకి, డీజీపీకి ఫిర్యాదు చేశారని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. సో ఇక ఖచ్చితంగా నేను ఇరవై ఐదేళ్ల నుంచి బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, ఖచ్చితంగా ఉంటాను. కేసీఆర్ మాట ఖచ్చితంగా పాటిస్తాను. తూచా తప్పకుండా ఆయన ఏ పని ఒప్పచెప్పినా చాలా బాధ్యతగా క్రమశిక్షణ గల నాయకుడిగా నేను ఆ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటాను. పార్టీ ఏ బాధ్యత ఒప్పచెప్పినా దాన్ని ఖచ్చితంగా నిర్వర్తిస్తాను అని మాజీ మంత్రి హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో పాటుగా కేటీఆర్కి పార్టీ బాధ్యతలు అప్పగించినా ఖచ్చితంగా నిన్ను స్వాగతిస్తాను. మా పార్టీలో ఎటువంటి పంచాయతీ లేవు. కావాలనే కొందరు సోషల్ మీడియాలో హరీష్ రావు పైన అంటే తన పైన ఇష్టానుసారంగా దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన మండిపడ్డారు. సో ఈరోజు కొద్దిసేపటి క్రితమే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం రైతులు అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఎండిన పంట పొలాలకు సంబంధించి కానీ అకాల సారీ అకాల వర్షాలకి ఆ రైతులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంట పొలాలన్నీ కూడా నష్టపోయి సో అని చెప్పేసి ఆ అంశం పైన ఈరోజు తెలంగాణ భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ యొక్క మీడియా సమావేశంలో దాంతో పాటుగా హరీష్ రావు ఈ వ్యాఖ్యలు కూడా చేశారు. ఖచ్చితంగా నేను ఇరవై ఐదేళ్ల నుంచి బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాను కాబట్టి సో రేపు ఏ బాధ్యత అప్పచెప్పినా, కేసీఆర్ ఎటువంటి బాధ్యత అప్పజ అప్పగించినా కూడా నేను ఖచ్చితంగా నిర్వర్తిస్తానని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారు. సో అనవసరమైన ఇక్కడ పార్టీలో కొన్ని గొడవలు జరుగుతున్నాయని చెప్పేసి కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన మండిపడ్డారు. పార్టీలో ఎటువంటి పంచాయతీలు లేవు, అందరూ బాగానే ఉన్నారు, కేసీఆర్ గారు బాగానే ఉన్నారు, కేటీఆర్ బాగానే ఉన్నారు, కవిత బాగానే ఉన్నారు, నేను బాగానే ఉన్నాను. ఖచ్చితంగా రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఆ దిశగా మేము అడుగులు వేస్తున్నామని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. కాకపోతే కొందరు పార్టీలో ఏదో ఆ కొత్త పంచాయతీ సృష్టిస్తున్నారు, పార్టీలో హరీష్ రావు పార్టీ మారతారని కావాలనే ఇట్లా సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు, వాటిని ఎవరు కూడా నమ్మద్దు అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఎందుకంటే ఖచ్చితంగా రానున్న రోజులలో కేసీఆర్ ఏం ఏం చెప్పినా కూడా అంటే కేసీఆర్ ఆ గీత గీస్తే గీతని ఖచ్చితంగా దాటని వ్యక్తి హరీష్ రావు. ఎందుకంటే ఇరవై ఐదేళ్ళ నుంచి చూస్తున్నారు కదా, ఖచ్చితంగా నా యొక్క రాజకీయ జీవితంలో ఒక పార్టీకి ఏ విధంగా క్రమశిక్షణ గల నాయకుడిగా ఉన్నానో అందరికీ తెలిసిన విషయమే కాబట్టి సో ఖచ్చితంగా నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాను, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతాను అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఇంకోటి ఏంటంటే కొందరు కావాలని అంటే ఉదాహరణకి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది కాబట్టి టీఆర్ఎస్ పార్టీ లేదు కదా, టీఆర్ఎస్ పార్టీగా హరీష్ రావు కొత్త పార్టీగా పెట్టి టీఆర్ఎస్గా కొత్త పార్టీగా పెట్టి ఆ విధంగా ముందు వేరే పార్టీ కొత్త పార్టీ పెట్టబోతున్నారు అనేది కొందరు ప్రచారం చేస్తున్నారు. అది కూడా ఫేక్ ప్రచారం, దాన్ని కూడా ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ తప్ప ఇక్కడ ఎవరు ఎటువంటి పార్టీలు పెట్టరు అని చెప్పేసి కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. కాబట్టి సో ఇక ఇక పులి స్టాప్ పడ్డట్టు అని కూడా మనం చెప్పవచ్చు చక్రి. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ తర్వాత మాజీ మంత్రి హరీష్ రావు పైన అనేక ఆరోపణలు సోషల్ మీడియాలో చేస్తూ వస్తున్నారు, ఫేక్ ప్రచారాలను కూడా స్ప్రెడ్ చేస్తున్నారు. కాబట్టి వాటిపైన స్పందించారు మాజీ మంత్రి హరీష్ రావు. పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభలో అందరూ చూశారు, హరీష్ రావు చాలా యాక్టివ్గా ఉన్నారు, పనిచేస్తున్నారు. సో ఇప్పుడు కూడా పార్టీకి సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమం అయినా సరే హండ్రెడ్కి హండ్రెడ్ శాతం నిర్వర్తించగల నాయకుడు హరీష్ రావు అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. కాబట్టి సో ఎక్కడ కూడా పార్టీలో ఎటువంటి పంచాయతీ మాత్రం లేదని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. కాబట్టి సో మరొక సంచలన వ్యాఖ్యలు కూడా హరీష్ రావు చేశారు. కేసీఆర్ ఎటువంటి బాధ్యత అప్పచెప్పినా సరే ఖచ్చితంగా నేను నిర్వర్తిస్తానని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఒకవేళ కేటీఆర్కి ఆ బాధ్యతలు అప్పగించినా కూడా స్వాగతించే వ్యక్తిని నేనని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. కాబట్టి సో ఇక ఈ యొక్క ఫేక్ ప్రచారం ఏదైతే ఉందో, పార్టీలో జరుగుతున్నటువంటి ఫేక్ ప్రచారం ఏదైతే ఉందో దానికి ఇక ఫుల్ స్టాప్ పడ్డట్టే. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా అంటే ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ ఎలకతుర్తిలో నిర్వహించారు. పెద్ద వందలాది మంది, లక్షలాది మంది యొక్క ఆ సభకి తరలి వచ్చారు. సో ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చాలా మంది హరీష్ రావు చాలా మౌనంగా ఉంటున్నారు, పార్టీ కార్యక్రమాలలో పాల్గొనడం లేదని చాలా చోట్ల బహిరంగంగా కొందరు చర్చించుకోవడం కానీ, లేకపోతే ఈ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో ఈ యొక్క ఫేక్ ప్రచారాలను స్ప్రెడ్ చేయడం కానీ జరుగుతూ వస్తుంది. సో దానికి సంబంధించి ఈరోజు హరీష్ రావు వాటి అన్నిటికి సంబంధించి ఒక ఫుల్ స్టాప్ పెట్టారని చెప్పేసి కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా మాజీ మంత్రి హరీష్ రావు పైన అనేక ప్రచారాలు చేస్తూ వస్తున్నారు. సో దానికి సంబంధించి ఇప్పటికే ఆయన ఖండిస్తూ వస్తున్నారు, ఎక్స్ వేదికగా ఖండించారు. ఇటు కొందరు నాయకులు, బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు అందరూ కూడా ఇటు డీజీపీకి ఫిర్యాదు చేశారు, సైబరాబాద్ లో కూడా ఫిర్యాదు చేశారు. ఈ యొక్క సోషల్ మీడియాలో కొందరు కావాలని ఇట్లా దుష్ప్రచారం చేస్తారని చెప్పేసి కూడా. సో వీటన్నిటి కూడా ఇక ఫుల్ స్టాప్ పడ్డట్టే. ఎందుకంటే హరీష్ రావు చాలా మౌనంగా ఉంటున్నారు అని చెప్పేసి కూడా ఇతర పార్టీ నాయకులు కూడా మాట్లాడుతున్నారని చెప్పేసి జోరుగా చర్చ జరుగుతుంది. చాలా మంది ఇదే చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఇక ఆయన ఈరోజు చాలా క్లారిటీ ఇచ్చారు. సో బతికినంత కాలం కూడా నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటానని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. కేసీఆర్ ఏం చెప్పినా కూడా అది చేసే క్రమశిక్షణ గల నాయకుడు హరీష్ రావు అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. కాబట్టి సో ఇక ఇంతటితో ఇక ఈ సోషల్ మీడియాలో మాజీ మంత్రి హరీష్ రావు పైన జరుగుతున్నటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో దానికి ఇక ఫుల్ స్టాప్ పడ్డట్టే అని కూడా మనం చెప్పవచ్చు.
సైదులు
చక్రి.
అయితే సైదులు, బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావుతో పాటు చాలా మంది ముఖ్య నేతలు కూడా ఉన్నారు, సీనియర్ నేతలు కూడా ఉన్నారు. కానీ ఒక్క హరీష్ రావు పైనే పదే పదే సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు ఎందుకు వస్తున్నాయి? ఎవరైనా కావాలని చేపిస్తున్నారా?
ఎస్ చక్రి, ఇదే అది జరుగుతుంది. పార్టీలో కూడా ఇదే చర్చ జరుగుతుంది. కొందరు కావాలనే మాజీ మంత్రి హరీష్ రావు పైన కొందరు పనిగట్టుకొని సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి చర్చ జరుగుతుంది. గత కొన్ని రోజుల నుంచి కాదు, గత అంటే ఏండ్ల నుంచి కూడా అంటే హరీష్ రావు కొత్త పార్టీ పెట్టబోతున్నారని చెప్పేసి, ఆయన పార్టీ మారతారని చెప్పేసి పదే పదే సోషల్ మీడియాలో ఇలాంటి ప్రచారం జరుగుతూ వస్తుంది. దీని వెనక కొందరు ఉన్నారని చెప్పేసి చర్చ జరుగుతుంది. కొందరు కావాలనే మాజీ మంత్రి హరీష్ రావు పైన ఇలాంటి ఆ ఫేక్ వార్తలను సృష్టిస్తున్నారని చెప్పేసి చర్చ జరుగుతుంది. కాబట్టి సో అది ఎవరు ఏంటి అనేది కూడా ఖచ్చితంగా మరి ఇక హరీష్ రావుకి సంబంధించినటువంటి టీం కానీ, లేకపోతే హరీష్ రావుకి సంబంధించి ఇప్పటికే అంటే కొందరు సోషల్ మీడియా వేదికగా బహిరంగంగా ఎవరు ఎక్కడ మాట్లాడినప్పటికీ కూడా చర్చ మాత్రం సోషల్ మీడియాలోనే పోస్ట్ చేస్తూ దాన్ని కొందరు షేర్ చేస్తూ వస్తున్నారు. సో అది కాస్త ఆ హరీష్ రావు దగ్గర వరకు చేరిపోయింది కాబట్టి దాన్ని గమనించిన తర్వాత దీన్ని ఖచ్చితంగా పులి స్టాప్ పెట్టాలని ఒక నిర్ణయానికి వచ్చారు. దానిలో భాగంగా ఎవరైతే ఈ యొక్క ఫేక్ ప్రచారం చేస్తున్నారో, అంటే హరీష్ రావు పార్టీ పెట్టబోతున్నారని, పార్టీ మారతారని ఎవరైతే సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తున్నారో ఆ యొక్క మొత్తం అకౌంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆధారాలతో సహా ఇటు డీజీపీకి ఫిర్యాదు చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. కాబట్టి వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఆ అకౌంట్స్ ఎవరు అనేది గుర్తించాలి, దాని వెనకాల ఎవరున్నారు అనేది గుర్తించాలి, ఖచ్చితంగా వారిపైన ఖచ్చితంగా లీగల్గా ఎంత ఫైట్ చేస్తానని చెప్పేసి కూడా అనేక సార్లు చెప్తూ వస్తున్నారు. సో ఈ రోజు ఈ రోజు కూడా అదే చెప్పారు మాజీ మంత్రి హరీష్ రావు. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి నా పైన జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాన్ని నేను ఖండిస్తూ వస్తున్నాను. కాకపోతే ఇప్పుడు ఇది ఏదైతే ఉందో పార్టీకి సంబంధించినటువంటి గొడవలు జరుగుతున్నాయి, పార్టీలో కొన్ని విభేదాలు వస్తున్నాయి అన్నమాట, అది పూర్తిగా తప్పు అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఎందుకంటే కేసీఆర్ ఉన్నంతకాలం కేసీఆర్ ఏం చెప్పినా కూడా తూచా తప్పకుండా పాటించే నాయకుడు హరీష్ రావు మాత్రమే అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఎందుకంటే పార్టీలో ఎక్కడ విభేదాలు లేవు, పార్టీలో అంతా కూడా బాగుందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ మాకు మాకు మొదటి నుంచి కూడా అంటే నాకు గురువు కానీ ఏదైనా సరే అన్ని కేసీఆరే కాబట్టి ఆయన ఏం చెప్పినా కూడా క్రమశిక్షణగా చేస్తాను. ఆ విధంగా అనేక సార్లు కూడా హరీష్ రావుని చాలా చోట్ల అంటే పార్టీ కష్టకాలంలో కూడా హరీష్ రావుని చాలా చోట్ల అంటే ఉప ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో వచ్చినప్పుడు కూడా మనకు చూస్తే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో ఆ సమయంలో కూడా కొన్ని కొన్ని ప్లేసులలో ఉప ఎన్నికలు వచ్చాయి. ఉదాహరణ మునుగోడు కానీ, హుజూర్నగర్ కానీ, లేకపోతే ఇటు ఆ మహబూబ్ నగర్ జిల్లాలో కానీ, ఖమ్మం జిల్లాలో కానీ ఆ బాధ్యతలన్నీ కూడా హరీష్ రావుకి అప్పచెప్పారు. గెలిపించి వచ్చి గెలిపించుకొని వచ్చిన వ్యక్తి హరీష్ రావు. ఎందుకంటే ఆయనకి ట్రబుల్ షూటర్గా కూడా పేరుంది. దానికి కారణం ఆయన ఏం పని చెప్పినా కూడా ఖచ్చితంగా వందకు వంద శాతం నిర్వర్తించగల నాయకుడు హరీష్ రావు అని చెప్పేసి కూడా చాలా పేరుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఇప్పుడు కూడా అంతే, నేను ఖచ్చితంగా ఆ కేసీఆర్ ఏం చెప్పినా కూడా ఖచ్చితంగా నేను తూచా తప్పకుండా పాటిస్తాను, గీసిన గీత ఏదైతే ఉందో అది దాటను ఖచ్చితంగా అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఒకవేళ కేసీఆర్ ఆ కేటీఆర్కి బాధ్యతలు పార్టీ బాధ్యతలు అప్పగించినా కూడా స్వాగతించే వ్యక్తి హరీష్ రావు అని చెప్పేసి కూడా ఆయన బహిరంగంగా చెప్పారంటే అర్థం చేసుకోవచ్చు. ఇక ఆయన పైన చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఇప్పటికే నేను ఎక్స్ వేదికగా ఖండించానని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఖచ్చితంగా రానున్న రోజులలో మరోసారి ఇది రిపీట్ అయితే మాత్రం అవసరమైతే లీగల్గా ఎంత దాకైనా ఫైట్ చేస్తానని చెప్పేసి కూడా మాజీ మంత్రి హరీష్ రావు చెప్పారు.
అయితే సైదులు, హరీష్ రావు సోషల్ మీడియాలో వచ్చిన వార్తలపై డీజీపీకి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో అయితే పోలీసు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? ఫేక్ ప్రచారాలు చేస్తున్న ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న అకౌంట్లపైన ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఎస్ చక్రి, ఖచ్చితంగా ఈ యొక్క ఎవరైతే మాజీ మంత్రి హరీష్ రావు పైన సోషల్ మీడియాలో పార్టీ మారతారని, పార్టీ పెట్టబోతున్నారని ఫేక్ ప్రచారం చేస్తున్నారో ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత ఆ అకౌంట్స్ ఎవరి అనే దానిపైన గుర్తించే పనిలో పోలీసులు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే చాలా అకౌంట్స్ కొన్ని ఇతర దేశాల నుంచి కూడా ఇలాంటి ఫేక్ అకౌంట్స్ సృష్టించి దాంట్లో పోస్ట్ చేస్తున్నారు కాబట్టి సో అవి కొంచెం గుర్తించడం కొంచెం లేట్ అవుతుంది. అవి ఎవరు ఏంటి ఎక్కడి నుంచి ఈ ఈ యొక్క ఫేక్ ప్రచారం నిర్వహిస్తున్నారు అనే దానిపైన కొంత గుర్తించడం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి త్వరలోనే ఖచ్చితంగా అవి కూడా బయటపడే అవకాశం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ఎందుకంటే దీని వెనకాల ఎవరున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని అనేక సార్లు మాజీ మంత్రి హరీష్ రావు చెప్తూ వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఫేక్ ప్రచారాన్ని ఎవరైతే నిర్వహిస్తున్నారో, అంటే ఈ యొక్క ఫేక్ అకౌంట్స్ ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో వారు ఎవరు ఎవరు ఏంటి దాని వెనకాల ఎవరున్నారు అనే దానిపైన కూడా ఖచ్చితంగా డీజీపీకి స్థాయిలో ఆయన ఫిర్యాదు చేశారు. కాబట్టి సో రానున్న రోజులలో ఖచ్చితంగా కొంత లేట్ అయినప్పటికీ కూడా ఈ యొక్క ఫేక్ అకౌంట్లు ఎవరున్నారు ఏంటి అనే దానిపైన గుర్తించే పనిలో పోలీసులు ఉన్నారు. ఖచ్చితంగా కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన తర్వాత ఆధారాలన్నింటి కూడా మరోసారి హరీష్ రావు చెప్పే అవకాశం ఉంది. సో వచ్చిన తర్వాత దాని వెనక ఎవరు ఉన్నారు ఏంటి ఎక్కడి నుంచి అసలు ఈ యొక్క ఫేక్ ప్రచారం నిర్వహిస్తున్నారు అనే దానిపైన కూడా త్వరలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. క్లారిటీ వచ్చిన తర్వాత లీగల్గా ఎంత దాకైనా ఫైట్ చేస్తాను అని చెప్పేసి కూడా హరీష్ రావు చెప్పారు. కాబట్టి ఫర్దర్గా ఆయన మూవ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే మాత్రం గత కొన్ని రోజుల నుంచి కూడా జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారానికి మాత్రం ఇక ఫుల్ స్టాప్ పడ్డట్టు అని చెప్పేసి కూడా మనం చెప్పవచ్చు చక్రి. ఎందుకంటే ఇటు కుటుంబంలో అనేక గొడవలు ఉన్నాయని చెప్పేసి కొందరు కావాలని ఇట్లా ఈ ఫేక్ అకౌంట్స్ సృష్టించి ఇలా ప్రచారం చేస్తున్నారు. అంటే కవిత కానీ లేకపోతే కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ హరీష్ రావుకి మధ్య సఖ్యత లేదనేది ఏదో ఆ పార్టీకి నష్టం కలిగే విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు తప్ప ఎక్కడ లేదు. మేమంతా ఒక యూనిట్గా ఉన్నాము, పార్టీ కోసం కష్టపడతాం, పార్టీ లైన్ దాటం, మా బాస్ కేసీఆర్, మా గురువు కేసీఆర్ అని చెప్పేసి కూడా పదే పదే హరీష్ రావు చెప్తూ వస్తున్నారు. కాబట్టి సో రానున్న రోజులలో కూడా కేసీఆర్ ఏం చెప్పినా జవ దాటకుండా ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పేసి కూడా ఆయన చెప్పారు.
Right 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 thank you thank you Saidulu.